హాయ్ ఫ్రెండ్స్, బాషామొహిద్దిన్ ట్రేడర్స్ టపాసుల గూడెంకి పోతున్నాం మేము ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు బాషామొహిద్దిన్ ఫైర్ వర్క్స్ అండ్ ట్రేడర్స్. డిస్కౌంట్కి మారు పేరే బాషామొహిద్దిన్ ఫైర్ వర్క్స్ అంటే. బాషామొహిద్దిన్ అన్న డిస్కౌంట్ ఎక్కువ ఇస్తాడు. ఇప్పుడు పోయి చూద్దాము అన్న గూడెము లోపల ఏమేమి ఉన్నాయో టపాసులు చూద్దాం. అన్న గూడెం కానీ లొకేషన్ కానీ ఇక్కడ నెల్లూరు రోడ్డు వెంగనంపేట దగ్గర. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.
स्टार्ट है क्या? AK-30. ఈరోజు అయిపోద్దా లోపల? అవునా? రేపు
అన్న దగ్గర ప్రతి ఐటెం ఉంటుంది ఫ్రెండ్స్. వెడ్డింగ్ ఈవెంట్స్ కానీ బర్త్డేలకు కానీ ప్రతి ఫంక్షన్కి అన్న దగ్గర డిస్కౌంట్ ఎక్కువ లభిస్తుంది.
అది అప్ అండ్ డౌన్ ఉందా?
బాషామొహిద్దిన్ fire works, Udayagiri, Nellore district Udayagiri. మొత్తానికి గూడెంకి అయితే వచ్చేసాము. బాషామొహిద్దిన్ అన్న కూడా ఉన్నారు ఇక్కడ, అన్నతో మాట్లాడదాము. డిస్కౌంట్ మనకు అన్న ఎక్కువ ఇస్తాడు బాషామొహిద్దిన్ అన్న. భాషా ఫైర్ వర్క్స్ ఉదయగిరి. మామూలు మాసాల సూపర్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ అన్న గూడెం అయితే భలే కట్టాడన్న. అన్న గూడానికి ఇంకా తిరగలేదు.
Thanks for watching friends. చివరికి అయితే అన్నని కలిసినాము. అన్న అయితే ఎవరికి లోపల రానివ్వరు, నాకైతే ఇలా రానిచ్చారు వీడియో తీసుకోవడానికి. Thanks for watching friends. బాషామొహిద్దీన్ అన్న, బాషామొహిద్దీన్ fire works, Udayagiri. Thanks for watching friends. క్యా భయా ఉంది, జాగ్రత్త ఉండాలి. నైట్ అయితే ఎవరు అలౌ లేదు, కుక్కల్ని వదిలేస్తాడన్న. Thanks for watching friends. మాకైతే అన్న పీర్ల పండుగ అని వస్తే ఇక్కడ ఫ్రీగా ఇచ్చారు ఈ టపాసులు. Thanks బాషామొహిద్దీన్ అన్న, thanks you. Contact number. పొగ తాగరాదు. Thanks for watching friends. Thank you.